రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ జన్మదిన వేడుకలను గురువారం సాయంత్రం నలభై తొమ్మిదవ డివిజన్లో ఘనంగా నిర్వహించారు. డివిజన్ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో సగర సంఘం కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా మనాలి ఠాకూర్ బర్త్డే కేక్ ను కట్ చేశారు. స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం కార్పొరేషన్ మహిళా పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సనా ఫక్రుద్దీన్ మాట్లాడుతూ మనాలి ఠాకూర్ సేవా దృక్పథంతో ఎంతో మందికి అండగా నిలిచారని కొనియాడారు. ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
రాజ్ ఠాకూర్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారి సతీమణి మనాలి ఠాకూర్ భావి జన్మదినం సందర్భంగా మా ఫార్టీ నైన్ డివిజన్లో మేము భావి జన్మదినం సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు, పారిశుద్ధ్య మహిళా కార్మికులకు చీరలు పంపిణీ ప్రోగ్రాం చేస్తున్నాము. దానికి విచేసిన మహిళా కార్మికులందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మన రామగుండం పరిసరాలను, రోడ్లను రోజు ప్రొద్దున రాత్రి వీళ్ళు చాలా పరిశుభ్రంగా ఉంచుతారు. ఇందువల్లే మీ అందరికీ ఈ పని మనం ఇంట్లో కూడా చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాము. అలాగని మీరు మా రామగుండంలో మా ఊరిని ఇంత పరిశుభ్రంగా ఉంచడానికి నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఇంత చాలా సేపటి నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు. మా.
ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.